హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ మార్నింగ్. ఫ్రెండ్స్, ఈరోజు నేను చాలా చాలా ఇంపార్టెంట్ కొన్ని డబ్బు సంపాదించేటువంటి మార్గాల గురించి మీకు నేను చెప్తాను. ఎందుకు ఈ యొక్క వీడియో చేస్తున్నానంటే, సో నా యొక్క వీడియోస్ కానీ లేదంటే నన్ను కానీ రెగ్యులర్గా అబ్జర్వ్ చేస్తున్నటువంటి వాళ్ళు నన్ను కంటిన్యూగా అడుగుతున్నటువంటి ప్రశ్నలలో ఇదొకటి. ఏంటంటే, మనం డబ్బు సంపాదించడానికి ఏదైనా బెస్ట్ వేస్ ఉంటే చెప్పు నాగరాజు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అట్ the same time ఎప్పుడు ఈ నెట్వర్క్ మార్కెటింగ్ అయినా, ఇంకెప్పుడు వేరే ఆప్షన్ అంటూ కనిపించదా, సో ఒక వేరే వేస్ ఏదైనా ఉంటే చెప్పు, ఒక పూర్ పర్సన్ కానీ ఒక మిడిల్ క్లాస్ పర్సన్ కానీ రిచ్గా అవ్వడానికి ఏ ఏ మార్గాలు ఉన్నాయని చెప్పేసి చాలామంది నన్ను అడుగుతున్నారనమాట. వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ లేకుండా, మేము పెద్దగా లక్షలల్లో కోట్లలో ఇన్వెస్ట్మెంట్లు పెట్టలేము, సో ఒక middle class person hard work చేస్తే, మంచి చదువు ఉంది, బాగా చదువుకున్నాను, బట్ మంచి జ్ఞానం కూడా ఉంది, ఏదైనా కూడా సరే నేర్చుకోగలను, సో నేను లైఫ్లో ఒక రిచ్ పర్సన్గా అవ్వాలా, సో ఏం చేయాలి అని చెప్పేసి ఈరోజు మనము తెలుసుకుందాం. So as far as I know, నాకు తెలిసినంత వరకు అయితే ఇది నా యొక్క ఓన్ ఎక్స్పీరియన్స్ నుంచి మీకు చెప్తున్నాను. సో ఎక్కడో బుక్ చదివో లేదంటే ఇంకెవరైనా నాకు చెప్పో కాదండి, నేను ప్రాక్టికల్గా చూసి దాన్ని ఫేస్ చేసి వాటిల్లో ఏదో కొద్దిగా మూవ్ ఆన్ అయ్యి, సో కొద్దిగా ఎంతో కొద్దిగా నా వల్ల అయినంత వరకు డబ్బు సంపాదించుకొని లాస్ అయితే కాకుండా బెటర్ దెన్ పొజిషన్కు ఇప్పుడిప్పుడే వెళ్తున్నాను. అది మీకు అందరికీ తెలిసిందే. సో నాకు తెలిసినంత వరకు ఇన్కమ్ సంపాదించడానికి ఫోర్ వేస్ ఉన్నాయండి, నాలుగే నాలుగు వేస్. సో అవేమంటే నేను ప్రాక్టికల్గా చూసేటివి మీ మీకు కూడా ఆల్రెడీ తెలుసు. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి direct selling or network marketing. So దీన్నే ఎంఎల్ఎం ఇండస్ట్రీ అని కూడా అంటారు. సో ఇది ఫస్ట్ ఆప్షను, ఒక పూర్ పర్సను రిచ్ పర్సన్గా తయారవ్వడానికి, రిచ్ పర్సన్గా ఒక మంచి వేని ఎంచుకోవడానికి this is the right choice, right way అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఈ యొక్క ఈ యొక్క ఆపర్చునిటీ తర్వాత, ఈ యొక్క వే తర్వాత నెక్స్ట్ ఇంకొకటి ఉంది, అదేంటంటే ఇన్సూరెన్స్. సో ఈ యొక్క ఇన్సూరెన్స్లో కూడా ఒక పూర్ పర్సన్ రిచ్గా అవ్వచ్చు. తర్వాత స్టాక్ మార్కెట్ లేదా షేర్ మార్కెట్. సో నేను ట్రేడింగ్ అయితే చెప్పడం లేదండి, అంటే కాయిన్ కాయిన్స్ మీద ఇన్వెస్ట్మెంట్లు పెడుతుంటారు కదా, దాన్ని అయితే నేను మీకు సజెస్ట్ చేయను. నేను చెప్పేది వచ్చేసి కంపెనీస్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టేది స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ గురించి చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోలో మీకు ఒక్కొక్క వేలో ఏ విధంగా మీరు వెళ్ళాలి, ఏ విధంగా మీరు డబ్బు సంపాదించాలనేసి కూడా చాలా మీకు అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? తర్వాత ఫోర్త్ది వచ్చేసి రియల్ ఎస్టేట్ బిజినెస్. రియల్ ఎస్టేట్లో మనము వర్క్ చేయడం. ఈ ఫోర్ వేస్ అయితే నాకు తెలిసినంత వరకు ఒక పూర్ పర్సను లేదా ఒక మిడిల్ క్లాస్ పర్సను రిచ్గా అవ్వడానికి చాలా చాలా ఉపయోగపడతాయి. రిమైనింగ్ వేస్ అంతా చాలా వరకు కష్టము. సో చాలామంది మిమ్మల్ని తొక్కేస్తారు. ఓకేనా? చాలా కష్టంగా ఉంటుంది. మీరు బిజినెస్ పెట్టినా ఆపోజిట్గా ఎవరో ఒకరు బిజినెస్ పెడతారు, చాలా కష్టమవుతుంది. సో ఈ ఫోర్ వేస్లో ఏ విధంగా మీరు సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి నేను కొన్ని టిప్స్ మీకు చెప్పిస్తాను. ఫస్ట్ ఆప్షన్ ఏంది? Network marketing or direct selling. ఈ డైరెక్ట్ సేలింగ్లో బెస్ట్ ఎగ్జాంపుల్ చాలామంది ఉండారండి. నేను కూడా ఆ యొక్క సేమ్ ఈ యొక్క డైరెక్ట్ సేలింగ్ ఇండస్ట్రీ నుంచే ఈరోజు చాలా వరకు కంపెనీస్ పెట్టుకొని ముందుకెళ్తున్నాను. సో ఒకప్పుడు పూర్ పొజిషన్ నుంచి బెటర్ then మరీ అంతగా ఒక రిచ్ పర్సన్ లాగా అయితే కాకుండా వీలైనంత వరకు అటు ఫుల్గా రిచ్ కాకుండా ఇటు పూర్ కాకుండా ఈజీగా అయితే ఒక జాబ్ కంటే బెటర్ దెన్ పొజిషన్లో, ఒక బిజినెస్ చేసేటువంటి పర్సన్ కంటే కూడా కొద్దిగా బెటర్ దెన్ పొజిషన్లోకి ఇప్పుడిప్పుడే బెటర్ దెన్గా వెళ్తున్నాను because of network marketing industry. ఓకేనా? సో ఈ యొక్క ఇండస్ట్రీలో, డైరెక్ట్ సేలింగ్ ఇండస్ట్రీలో మీరు సక్సెస్ అవ్వాలంటే చాలా వరకు మీరు మెలకువలు కలిగి ఉండాలి. సో ఏ విధంగా మెలకువలు కలిగి ఉండాలంటే, ఈరోజు మీరు ఒక జాబ్ సంపాదించుకోవడానికి ఒక సాఫ్ట్వేర్ ఫీల్డ్లో కానీ లేదంటే ఇంకేదైనా కానీ జాబ్లో మీరు ఏ విధంగా అయితే స్కిల్స్ పెంచుకుంటారో, సో ఈరోజు మీరు ఒక బ్యాంక్ సెక్టార్లో ఒక బ్యాంక్లో ఒక బ్యాంక్ మేనేజర్ కావాలంటే నీకు అన్ని విషయాలు తెలిసి ఉండాలి. సో ఆ యొక్క వాల్యూస్ కానీ అంత స్టాక్ ఈ యొక్క దానికి సంబంధించినటువంటి సబ్జెక్టులు ఉంటాయి కదా, దాంట్లో మీరు అన్ని విషయాలు మీకు తెలిసి ఉండాలన్నమాట. ఏ వాల్యూ ఇట్లా ఎలా ఉంటుంది, సో ఈ యొక్క కామర్స్కి సంబంధించినటువంటి వాటిల్లో బెటర్ దెన్గా మీరు మంచి సబ్జెక్ట్ కలిగి ఉండాలన్నమాట. అంటే సిఏ చేసిన వాళ్ళు, తర్వాత ఎంసీఏ, ఎంబీఏ చేసిన వాళ్ళకు ఉంటుంది కదా కొన్ని, వాటన్నిటిలో బాగా మెలకువలు కలిగి ఉండాలన్నమాట మీరు. సో అదే విధంగా నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో కూడా మీరు సక్సెస్ అవ్వాలంటే నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీ అంటే ఏందో తెలియాలి, ఒక కంపెనీని ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి అని చెప్పేసి మీకు బాగా ఒక అవగాహన ఉండాలి. సో ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క ఫోర్ వేస్లో మీరు కనుక రాంగ్గా వెళ్ళినారంటే లాస్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఎయిటీ పర్సెంట్ ఉంది. మీరు సరైన డైరెక్షన్లో కరెక్ట్గా నేర్చుకొని వెళ్తేనే ఇక్కడ పెద్దగా ఇన్వెస్ట్మెంట్లు ఏముండవు. ఒకవేళ లాస్ వస్తే కూడా మీకు మీ డబ్బు అయితే పోదు. అసలు డబ్బే ఇన్వెస్ట్మెంట్ బెటర్ దీంట్లో. సో ఏ విధంగా డబ్బు ఎక్కువ మోతాదులో ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా సక్సెస్ అవ్వాలనో చెప్తున్నాను నేను. సో నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వాలంటే ఒక మంచి కంపెనీని, ఇప్పుడిప్పుడే గ్రోతింగ్లో ఉన్న కంపెనీని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకునేసి ఒకవేళ ఆ కంపెనీ సడన్గా ఎత్తేసిన, ఆ కంపెనీ పోయినా మీకు సేఫ్టీ ఉందా లేదా చూసుకోవాలి. మిమ్మల్ని నమ్మి ఆ కంపెనీలోకి వచ్చినటువంటి వాళ్ళకి మీరు ఆ కంపెనీ వాళ్ళు ఏమి ఇస్తున్నారు, ఆ ప్రోడక్ట్ వాల్యూ ఏంటి, రీజనబులేనా, ఆ ప్రోడక్ట్ రిజల్ట్ ఉందా, ఆ ప్రోడక్ట్లో మీరు ఈజీగా సక్సెస్ అవుతారా అవ్వరా అని చెప్పేసి ఎన్నో కంపెనీలు ఉన్నాయి, ఆ నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలు. తెలుసుకోండి. తెలుసుకొని మీకు ఏ కంపెనీ అయితే బెస్ట్గా అనిపిస్తుందో ఆ కంపెనీలోకి వెళ్ళి వర్క్ చేస్తే ఈజీగా అమౌంట్ అనేది ఎక్కువ మోతాదులో మీరు సంపాదిస్తారు. చాలామంది ఉన్నారు. సో నాకు తెలిసి స్టాక్ మార్కెట్ కంటే, రియల్ ఎస్టేట్ కంటే, తర్వాత ఇన్సూరెన్స్ కంటే ఎక్కువ మంది డబ్బు సంపాదించుకొని ఒక పొజిషన్లోకి వెళ్తుండేది ఏ ఇండస్ట్రీ అంటే, ఏ వే అంటే M L M industry or direct selling industry or network marketing industry అని చెప్పి చెప్పుకోవచ్చు. ఓకేనా? సో దీన్ని పక్కన పెడదాం. నెక్స్ట్ ఏంటి? Insurance sector. ఈ యొక్క ఇన్సూరెన్స్ సెక్టార్లో మీరు జీరో నుంచి హీరోలు కావాలంటే ఇందులో కూడా కొన్ని మెలకువలు కలిగి ఉండాలి. సో ఆ కంపెనీ ప్రొఫైల్ గురించి పూర్తిగా తెలిసి ఉండాలా. సో మార్కెట్ సైకాలజీని బాగా అర్థం చేసుకోవాలి. ఏ ఏరియాలో ఈ ఇన్సూరెన్స్ బాగా మూవ్ ఆన్ అవుతుంది అని చెప్పేసి ఇన్సూరెన్స్లో కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇన్సూరెన్స్లో రకాలు ఉంటాయి. సో మీ యొక్క ప్రాంతాలలో మీ యొక్క సర్కిల్కి సంబంధించినటువంటి దాంట్లో ఏ ఇన్సూరెన్స్ బాగా మూవ్ ఆన్ అవుతుంది అని చెప్పేసి తెలుసుకొని ఆ ఇన్సూరెన్స్లో ఒక ఏజెంట్గా జాయిన్ అయ్యి టీముని బిల్డ్ చేసుకొని ఈరోజు కోట్లు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు దాంట్లో. వాళ్ళు అర్ధ రూపాయి దాంట్లో పెట్టుండ్రు, అర్ధ రూపాయి కూడా దాంట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టుండ్రు వాళ్ళు. కానీ ఎక్కువ డబ్బు సంపాదించే వాళ్ళు ఇన్సూరెన్స్ సెక్టార్లో కూడా ఉన్నారు. వాళ్ళ కంపెనీ బెటరు, అంటే ఇన్సూరెన్స్ కంపెనీ పెట్టాలని కాదు, కంపెనీ పెట్టరు వాళ్ళు. ఒక ఏజెంట్గా జాయిన్ అయ్యి ఈరోజు వాళ్ళ కింద ఎంతో ఏజెంట్ అనే ఒక ఒక స్టార్టింగ్ స్టేజ్ నుంచి ఒక ఉన్నతమైన పొజిషన్కి వెళ్ళిన వాళ్ళు ఇన్సూరెన్స్ సెక్టార్లో కూడా ఉన్నారు. కాకపోతే దీనికి చాలా వరకు హార్డ్ వర్క్ అవసరం. ఒక ఒక మీరు సొంత బిజినెస్లో ఏ విధంగా సక్సెస్ అవుతారో ఆ విధంగా దీంట్లో కూడా అవసరం. తర్వాత ఇన్సూరెన్స్ సెక్టార్లో మీరు సక్సెస్ అవ్వాలంటే ఆ యొక్క ఇన్సూరెన్స్ కంపెనీ గురించి ఏ టు జెడ్ డీటెయిల్స్ తెలుసుకోవాలా. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, కంపెనీ వాళ్ళ బ్యాక్గ్రౌండ్, వీళ్ళు ఎత్తేస్తారా ఎత్తలేరా, సో ఏ విధంగా మనకి సెక్యూరిటీ ఉందా లేదా అని చెప్పేసి టోటల్గా తెలుసుకున్న తర్వాతే దాంట్లోకి ఎంటర్ అయ్యి ఆ ఇన్సూరెన్స్ క్లిక్ అవుతుంది అవ్వదని చెప్పేసి కూడా మీకు నాలెడ్జ్ ఉండాలి కనీసం. సో ఆ విధంగా కనుక మీరు ఇన్సూరెన్స్ని తీసుకొని జనాలకి వెళ్తే ఈజీగా సక్సెస్ అవుతారు. ఓకే, సో నేను first first M L M network marketing industry నుంచి బె కొద్దిగా అది ఫస్ట్ బెటర్గా ఉంటుంది, దానికంటే ఇది కొద్దిగా తక్కువ ఇన్సూరెన్స్ అనేది. ఇన్సూరెన్స్ కంటే ఇంకొక ఆప్షన్ ఉండదు, అదే స్టాక్ మార్కెట్. సో ఈ యొక్క స్టాక్ మార్కెట్లో కనుక మీరు మంచి నైపుణ్యం కానీ కలిగి ఉంటే ఇంకా మీరు చెప్పుకోవాల్సిన అవసరమే లేదు, ఖచ్చితంగా మీరు రిచ్ పర్సన్గా అయిపోతారు. హండ్రెడ్ పర్సెంట్ నేను హార్ట్ఫుల్గా చెప్తాను. ఎందుకంటే ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఒక కంపెనీలో ఒక షేర్ మినిమం పదివేల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళ యొక్క వాల్యూ ఈరోజు ఆరు వందల కోట్లు. నమ్ముతారా? హండ్రెడ్ పర్సెంట్ నిజమండి ఇది. సో మరి ఈ యొక్క షేర్ మార్కెట్ ఆ స్టాక్ మార్కెట్ గురించి తెలుసుకొని సక్సెస్ అవ్వడం ఎలాగంటే దీనికి డిమాట్ అకౌంట్ అనేది ఉండాలి మీకు. సో దీంట్లో కూడా సక్సెస్ అవ్వాలంటే ఈ యొక్క మన ఇండియా వైడ్గా చేసేట్టుకుంటే ఇండియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కంపెనీ, ఏ కంపెనీ షేర్ మార్కెట్లోకి వస్తున్నది, దాని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, అది ఏ ప్రోడక్ట్ మీద రన్ అవుతున్నది, ఈ ప్రోడక్ట్ జనాలలో క్లిక్ అవుతుందా అవ్వదా అని చెప్పేసి మీకు ఒక అవగాహన అనేది ఉండవలసి ఉంటుంది అనమాట. అంత డెప్త్గా లేకపోయినా స్టార్టింగ్లో కూడా ఒక టాప్ కంపెనీస్లో ఏదైతే బాగా లీడింగ్లోకి వెళతాదని చెప్పేసి మీకు పూర్తి నమ్మకం, అంటే నమ్మకం కాకుండా మీకు ఆ ఆ కంపెనీ చేస్తున్నటువంటి, అంటే ఆ స్టాక్ మార్కెట్లో మీకు అక్కడ ఆ స్టాక్ కొనడానికి ఆప్షన్ కనిపించినంత మాత్రాన కొనేస్తే సరిపోదు. మీరు వెనుక సైడు మీరు దాని గురించి అంటే గూగుల్లోనో ఇంకెక్కడైనా కానీ దాని గురించి సెర్చ్ చేసి తెలుసుకోవాలి, ఈ కంపెనీ ఖచ్చితంగా గ్రోత్ అవుతుంది అవ్వదని చెప్పేసి. తెలుసుకోకపోతే మాత్రం లాస్ అయిపోతారు దాంట్లో. అంటే దాంట్లో ఇన్వెస్ట్మెంట్ ల్యాక్స్లో పెట్టాలి కదా సార్ అంటే అవసరం లేదండి. అందులో కూడా మనకి తక్కువ తక్కువ అమౌంట్లో కూడా ఐదు వేల రూపాయలతో పదివేల రూపాయలతో స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అయ్యి ఈరోజు కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. సో ఇది పూర్తిగా తెలుసుకోవాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నేను స్టాక్ మార్కెట్ గురించి, మన ఇండియాలో ఉన్న వాళ్ళేమో స్టాక్ మార్కెట్ని ఫేకు ఫ్రాడ్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటే, మన కంప మన యొక్క ఇండియాలోనే అదర్ కంట్రీస్ వాళ్ళు వచ్చి ఇన్వెస్ట్మెంట్లు పెట్టి స్టాక్ మార్కెట్లో బాగా డబ్బును తన్నుకొని పోతున్నారు. మనం మాత్రం ఫేకు అది ఇది చెప్పుకుంటూ ఉండం.
సో ఈరోజు షేర్ మార్కెట్లో లేని వాళ్ళు ఎవరండి? ముఖేష్ అంబానీ దగ్గర నుంచి టాప్ కంపెనీస్ ఎవ ఏదేదైతే ఉన్నాయో అవన్నీ షేర్ మార్కెట్లో లేవా? అది ఫేక్ అయితే అవి ఎందుకు వస్తాయి ఆడికి? సో ఈ యొక్క షేర్ మార్కెట్లో మీరు సక్సెస్ అవ్వాలి అంటే షేర్ మార్కెట్ గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫుల్ ఫ్లెడ్జ్గా చదవాలా, నేర్చుకోవాలా. మీరు ఒక చిన్న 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 షేర్లు ఒక యాభై రూపాయలకి వంద రూపాయలకి కొంటూ ఆ యొక్క కాయిన్ ఆ యొక్క కాయిన్ అంటే కాయిన్ అని కాదు, ఆ యొక్క ఏది ఏ కంపెనీ షేర్స్ పెరుగుతున్నాయి, ఏ కంపెనీ షేర్స్ తగ్గుతున్నాయి, ఏ మూమెంట్లో ఏ విధంగా వెళ్తున్నది అని చెప్పేసి దాన్ని అబ్జర్వ్ చేసుకుంటూ ప్రతి ఒక్కటి తెలుసుకుంటూ ఉంటేనే దాంట్లో మీకు ఒక మంచి అవగాహన అనేది వస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ ఏంటంటే రియల్ ఎస్టేట్ బిజినెస్. ఈ యొక్క రియల్ ఎస్టేట్లో కూడా మీరు ఎలాంటి పెట్టుబడి అధిక మోతాదులో లేకుండా సింపుల్గా మీరు రియల్ ఎస్టేట్లో జాయిన్ అయ్యి ఏదైనా ఒక కంపెనీ, నాలుగైదు కంపెనీలలో కూడా మీరు మెంబర్షిప్ అనేది తీసుకొని రియల్ ఎస్టేట్ని దీంట్లో కూడా మెలకువలు కలిగి ఉండాలా, సర్కిల్ బాగుండాలా. సో ఏ యొక్క ల్యాండ్ అయితే బాగా సేల్ అవుతుందో చూసుకొని మీ యొక్క depend on me depend on you, మీ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట దాంట్లో సక్సెస్ కూడా. ఈ యొక్క ఫోర్ వేస్ మాత్రం ఖచ్చితంగా ఎవరైతే దాని మీద ఫోకస్ పెట్టి నేర్చుకుంటారో, మంచి జ్ఞానాన్ని సంపాదిస్తారో వాళ్ళు రిచ్ పర్సన్ అవ్వడం వంద కొంత పర్సెంట్, ఇంకా అందులో నో డౌట్ హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు. సో సార్ చాలా వేస్ ఉన్నాయి కదా, ఈ ఫోర్ వేసే ఎందుకు చెప్తున్నారని చెప్పేసి మీరు అనుకోవచ్చు. సో సింపుల్గా మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఈరోజు ఏం జరిగిందని. ఈరోజు నేను మార్నింగ్ లేచాను. లేచిన తర్వాత వాటర్ తాగాను. తాగి తర్వాత ఫేసు కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత అక్కడ ఏదో ఒకటి ఫేస్ మనం వేసుకుంటాం కదా, సోపు యూజ్ చేస్తాం మంచిగా. తర్వాత బుక్ ముందు ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత బుక్ మీద కూర్చుంటాం. ఆ బుక్ చదివిన తర్వాత బుక్ కూడా ప్రోడక్టే కదా. తర్వాత మళ్ళీ మా వైఫ్ గారు టీయో టీ పెట్టిస్తారు, టీ తాగాను. తాగిన తర్వాత తర్వాత ఏమైతుంది, బ్రష్ చేస్తామా, చేసిన తర్వాత మళ్ళీ ఫుడ్ తింటాము. తినిన తర్వాత ఫుడ్లో మనం ఏమేమి ఐటమ్స్ వాడతామో మీకు ఆల్రెడీ తెలుసు, కర్రీలో కూడా. సో తర్వాత ఏం చేశాను, మళ్ళీ వచ్చాను ల్యాప్టాప్. సో ల్యాప్టాప్ ముందు కూర్చున్నాను, తెలుసుకుంటున్నాను. తర్వాత నా మొబైల్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే ఎవరో ఒకరు నాతో మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాను. సో తర్వాత నాకు ఏదైనా అవసరం అయితే టౌన్కి వెళ్తాను, కొనుక్కుంటాను. సో ఏంది ఇతను సామెతలు చెప్తున్నాడు అని చెప్పేసి అనుకుంటున్నారా? అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను వాడినటువంటి ప్రతి ఒక్క వస్తువు పైన ఎవరు డబ్బు సంపాదిస్తున్నారు అనే లాజిక్ మీరు మర్చిపోయినారు.
ఈ యొక్క ప్రోడక్ట్స్ అన్నీ మన మీద వేసి రుద్ది మన అవసరాన్ని తెలుసుకొని బిజినెస్ మ్యాన్స్ సో మనం మనకు మాత్రమే మన అవసరాన్ని తీర్చి వాళ్ళు డబ్బు సంపాదిస్తున్నారు. సో ఈ వస్తువు మారి సర్వీస్ అయినా ప్రోడక్ట్ అయినా ఈ ఒక చిన్న లాజిక్ తెలుసుకుంటే చాలు, మీరు ఈజీగా డబ్బు అనేది సంపాదిస్తారు. సో ఈ ఫోర్ వేస్లో ఇవి ఖచ్చితంగా ఉంటాయి. First network marketing. Network మార్కెటింగ్లో ఈ యొక్క అంటే ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే, ఏదైతే నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ప్రతి ఒక్క వస్తువు, ల్యాప్టాప్ అంటే ల్యాప్టాప్ డెల్లో లేదంటే ఏదేదో దీంట్లో బ్రాండ్లు ఉంటాయి, అవునుగా, ఈ ఫోన్లో బ్రాండ్లు ఉంటాయి. తర్వాత వచ్చేసి రకరకాలుగా నేను ఏదేదైతే వాడినానో పేస్ట్ కూడా, ఇవన్నీ కంపెనీలు ఏం చేస్తున్నాయి, ఆల్రెడీ షేర్ మార్కెట్లో ఉంటాయి, మనం ప్రోడక్ట్ నెట్వర్క్ మార్కెటింగ్లో అయినా ఉంటాయి, లేదంటే సర్వీస్ అయితే ఇన్సూరెన్స్కి సంబంధించిన వాటిల్లో ఉంటాయి సర్వీసులు. ఈ మూడిట్లో కూడా ఉంటాయి షేర్లో, షేర్ మార్కెట్. ఈ మూడు మనం వాడే సర్వీస్ అయినా, మనం వాడే ప్రోడక్ట్ అయినా, మనం వాడే ఎవ్రీథింగ్ ఏదైనా కూడా సరే, ఈ యొక్క ఫస్ట్ ఈ మూడిట్లో ఎంటర్ అవుతుంది. తర్వాత రియల్ ఎస్టేటు అనదర్ ఆప్షన్ మనకి, ఓకేనా. ఈ మూడిట్లో ఖచ్చితంగా మనం వాడే, మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఖచ్చితంగా ఈ మూడిటి వల్ల వచ్చేటువంటి ప్రోడక్ట్స్ కానీ సర్వీస్ కానీ యూజ్ చేసుకుంటుంటాం. కానీ ఈ మార్కెట్ గురించి అర్థం చేసుకోం, చేసుకోకుండా ఏదో జాబు లేదంటే బాస్ కింద పనిచేయడం చేస్తాం. సో ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా ఈ యొక్క మూడు గురించి బాగా నేర్చుకుంటే ఈజీగా డబ్బు అనేది సంపాదిస్తారు మీరు, ఓకేనా. సో వస్తువు మార్పిడి వీటిలో ఈ మూడిట్లోనూ ఒక కంపెనీతో పార్ట్నర్ అయిపోతారు మీరు. నెట్వర్క్ మార్కెటింగ్లో అయినా అంతే, ఇన్సూరెన్స్లో అయినా అంతే, స్టాక్ మార్కెట్లో అయినా అంతే. ఈ మూడిట్లోనూ ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ఒక కంపెనీకి పార్ట్నర్ అయిపోతారు, రియల్ ఎస్టేట్ కూడా. సో మీ కింద టర్న్ ఓవర్ పెరుగుతూ ఉంటే ఆటోమేటిక్గా ఇన్కమ్ అనేది మీకు వస్తుందన్నమాట. నేనైతే ఈ యొక్క ఫోర్ వేస్ చాలా చాలా బెస్ట్ వేస్ అని చెప్పేసి నేను చెప్తాను. సో మీకు తెలిసినటువంటి వేస్ ఏదైనా ఉంటే సో మీరు దాన్ని అప్లై చేసుకోవచ్చు. నాకు తెలిసినంత వరకు అయితే ఇది ఈ ఫోర్ వేస్ చాలా వరకు బెస్ట్ వేస్ అని చెప్పేసి రిచ్ పర్సన్ అవ్వడానికి నేను నమ్ముతున్నాను. ఓకే, సో మీలో ఎవరికైనా మీ బిజినెస్ కోసం ఒక మంచి సాఫ్ట్వేర్ కావాలి, ప్లే స్టోర్లో యాప్స్ కావాలి మా బిజినెస్ని ఎక్స్టెండ్ చేసుకోవడానికి లేదా నా సర్వీస్ని ఎక్స్టెండ్ చేసుకోవడానికి అని చెప్పేసి అనుకుంటే మేము అన్ని రకాలుగా సాఫ్ట్వేర్ సర్వీసులు అనేది అందిస్తున్నాం. సో స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేస్తే పూర్తి వివరాలు అనేది వివరిస్తాను. All the best.